నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక మంచి నిర్ణయమే అనుకోవాలి. మన డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ గారు ఒక అద్భుతమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్నారు. 23వ తారీఖున వచ్చేసి 13,326 గ్రామ సభలు ఏర్పాటు చేస్తున్నాడు. అక్కడికక్కడే ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి ప్రతి విషయాలన్నీ కూడా జడ్పీసీఈఓ కానీ, డిపిఓ కానీ, డ్వామా పీడిఓలకు కానీ, ఎంపీడీఓలకు కానీ అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేస్తున్నాడు. కాబట్టి ఆ 100 రోజులు ఉపాధి హామీ పథకం ఉంది కదా, అదే గ్రామాల్లో ఉన్నటువంటి రైతులు కానీ కూలీలు కానీ వాళ్ళందరూ కలిసి చర్చించి మంచి చెడు, లాభ నష్టాలు, విధి నిర్వహణలు, కార్యక్రమాల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఏదైనా అవకతవకలు ఉన్నాయో అవన్నీ కూడా అక్కడ చర్చించడం జరుగుతుంది. ఎలాంటి అవకతవకలు జరిగినట్లయితే దాని మీద చర్యలు కూడా కఠినంగానే ఉంటాయన్నారు. కాబట్టి ఈ యొక్క నిర్ణయాన్ని మనం స్వాగతిద్దాం. ఈ యొక్క విషయాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. జై హింద్.